గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. శ్రావణ మాసము మొదటి రోజు, మొదటి శుక్రవారం, ప్రథమ శుక్రవారము అందరూ కూడా లక్ష్మీ కటాక్షానికి పాత్రులవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటాము. వీలైనంత వరకు మహాలక్ష్మీదేవిని ఆహ్వానించడం కోసము మన యథాశక్తి పూజ చేసుకుంటాము. ఇల్లంతా కూడా శుభ్రపరచుకుంటాము. లక్ష్మీదేవి స్తోత్రాలు అలాంటివన్నీ పాడుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా సాధనా మార్గాలే. సాధన పరంగా ఆధ్యాత్మిక సాధనలో మనల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ మాసాలన్నీ పనికొస్తాయి. శ్రావణ మాసము, కార్తీక మాసము, చైత్ర మాసము, మార్గశిర మాసము లేదా ధనుర్మాసం, ఇవన్నీ కూడా ఈ నెలంతా కొంచెం కొంచెం కొంచెంగా మన సాధన చేసుకుంటాం కాబట్టి సాధనలో ఒక మెట్టెక్కుతాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా సాధనాపరంగా మనల్ని భగవంతుడికి దగ్గరగా చేయడం కోసము ఈ పవిత్రమైన మాసాలన్నీ మనకు ఉపయోగపడతాయి. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీ అనుగ్రహాన్ని లేదా లక్ష్మీ కటాక్షాన్ని కాంక్షించడం జరుగుతుంది. మహాలక్ష్మీదేవి ఆవిడ కటాక్ష నేత్రాలతోటి మన వైపు ప్రేమగా చూస్తే మన ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు పోతాయి. కాస్త ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆమె చల్లటి చూపుల వలన సర్దుకుంటాయి అనే అపేక్ష ఉంటుంది. ఉండటం తప్పు కాదు, మంచి విషయం. మరి సంసారం అనే బండి ఇదుకు రావాలంటే ఎంతో కొంత ఆర్థికంగా కాస్త స్తోమత ఉండాలి, లేకపోతే చాలా కష్టం అండి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అపేక్షించడంలో తప్పేమీ లేదు. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అనుగ్రహానికి మనల్ని పాత్రులు కాకుండా చేయడానికి అంటే అడ్డంకులుగా కొన్ని ఉంటాయి. వాటిని ఇంట్లో నుండి తీసేసుకుంటాయి. ఎంత తీసేసుకుంటే అంత మనం లక్ష్మీదేవికి దగ్గర అవుతాం, లక్ష్మీ అనుగ్రహం మనకు కలుగుతుంది. అవేంటో ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చాలామంది బట్టలు కొంచెం ఎంత కొంత చినిగిని ఉంటే ఆ చినిగిన బట్టలు ఉదయం కాకపోతే రాత్రి వేళ పడుకునేటప్పుడైనా సరే వేసేసుకుందాంలే, రాత్రి పూటే కదా ఎవరు చూస్తారు అని చినిగిన బట్టలు, నైటీలు కానివ్వండి, లుంగీలు కానివ్వండి, బనియన్లు కూడా, మగవారి బనియన్లు కూడా అక్కడక్కడ ఏదైనా చిల్లు ఉంటే చిన్న చిల్లే కదా అని వేసేసుకుంటారండి. కానీ గుర్తుపెట్టుకోవాలి, చినిగిన బట్టలు ధరించడము దరిద్రం, గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీ అనుగ్రహానికి మనల్ని దూరం చేస్తాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే కాస్త జాగ్రత్తగా ఉండాలి. చినిగిన బట్టలు పారేయాలి అని కాదు, పేదలకు ఎక్కడి నుంచి వస్తాయి? చినిగిన బట్టలు ఏమైనా ఉంటే ఆ చినుగులు కుట్టుకోండి, సూదితోటి మిషన్ ఉంటే మిషన్లోనూ చినుగులు లేకుండా కుట్టుకొని ధరించండి. చినుగుల వస్త్రాన్ని మాత్రం ధరించకండి. ధరించినప్పుడు ఆ చినుగులు కనపడుతూ ఉంటే దారిద్ర్యం కలుగుతుంది. లేదా వెంటనే కుట్టుకునే టైం లేకపోతే ఆ చినిగింది మడతపెట్టి పక్కన పెట్టేసి ఏవైతే చినక్కుండా నీట్గా ఉంటాయో అలాంటి బట్టలు కట్టుకోండి. ఉదయం కట్టుకున్నా రాత్రి వేళ కట్టుకున్నా ఎవరు చూడటం లేదులే అని అనుకోకండి. అసలు ఒంటి మీద చిరిగిన వస్త్రం ఉండకుండా చూసుకోండి. చిరిగితే కుట్టేసుకొని వేసుకోండి. కుట్టే టైం లేకపోతే వేరే తీసుకొని కుట్టుకున్న తర్వాతే వేసుకోండి. ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం, ఇంట్లో అక్కర్లేని వస్తువులు, పనికిరాని వస్తువులు, ఇరిగిపోయినవి, పగిలిపోయినవి రకరకాలు ఉంటాయి. ప్లాస్టిక్వి, చెక్కవి, అవి ఇవి. మనం ఏమనుకుంటామంటే వీటిని ఊరికే బయటపడేయడం ఎందుకు, ఉంటే ఉంచుదాం ఒక పక్కన. అవి కొందరు ఏం చేస్తారంటే ఈ స్క్రాప్ వాళ్ళకి అమ్మేస్తారు, లేదంటే ఇంకొందరు ఈ ఉల్లిపాయలు అవి తినేవాళ్ళు ఉల్లిపాయలు ఇస్తారు కాబట్టి, ఆనియన్స్ ఇస్తారు కాబట్టి ఆనియన్స్కి వేసుకుంటారు. మంచిదే ఆ విధంగా సద్వినియోగం చేసుకోవడం. అలాంటివి ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉంచకండి, అదొక దరిద్రం. ఇలాంటివి ఏదైనా ఉంటే, విరిగినవి, ప్లాస్టిక్వి, పగిలినవి ఇలాంటివి ఏదైనా ఉంటే ఇవి మనకి స్క్రాప్కి ఉపయోగపడతాయి అనుకున్నప్పుడు వాటి ఒక బస్తాలోనో, బోరల్లోనో, పెద్ద సంచుల్లోనో, దేంట్లో అయినా సరే అలాంటి వేస్టేజ్ అంతా వేసేసి ఒక మూలన ఇంట్లోనో, కారిడార్లోనో, వరండాలోనో, మీకు స్టోర్ రూమ్ ఉంటే స్టోర్ రూమ్లోనో ఒక మూలన పడేయండి. అంటే మీరు కాస్త ఇంట్లో తిరుగుతూ ఉపయోగించుకునే వస్తువుల మధ్య ఇలాంటివి కనపడకూడదు. ఇదో ఇక్కడ ఇరిగిపోయింది, ఇక్కడ ఏదో ఈ వస్తువుల మధ్య పగిలిపోయింది, ఇలాంటివి ఉండకూడదు. పగిలిన అద్దాలు, విరిగిన వస్తువులు, మంచాలకి నవ్వారు దిగిపోయి ఉంటాము. గ్రామాల్లో కొందరికి మంచాలకి ఉంటాయి, ఏమిటి దాన్ని ఏమంటారు, నులక మంచాలు అంటారన్నమాట. దారాలు వేలాడుతూ ఉంటాయి, తెగిపోయి నవారు వేలాడుతూ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా దారిద్ర్యాన్ని కలిగించేవి. కాబట్టి ఇలాంటివి ఏదైనా ఉంటే రిపేర్లు చేసుకోండి. రిపేర్ చేసిన టైం లేకపోతే రిపేర్లో ఉంది కాబట్టి పక్కన పెట్టేయండి, కుదిరినప్పుడు రిపేర్ చేసుకోండి, అందాక వేరేది వాడుకోండి. కానీ ఇలా డ్యామేజ్ అయినవి రిపేర్లో ఉన్నవి వాడకూడదు. పగిలిపోయిన అద్దాలు చుట్టము, లేకపోతే అలాగే మహిళలు తల చిక్కు తీసుకొను జడ వేసుకున్నప్పుడు జుట్టు అంతా కొంత దువ్వెనకి ఊడొస్తుందన్నమాట. దాన్ని శుభ్రంగా మళ్ళీంచేసేసి ఏదైనా ఒక పాలిథిన్ బ్యాగ్లో పెట్టేయటము, లేకపోతే ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసేసుకొని దాంట్లో పెట్టేసేసి మూత పెట్టి ఆ పక్కన పెట్టుకోవడం. ఆ బాటిల్ నిండిన తర్వాత ఆ జుట్టు కూడా అమ్మేసుకుంటారు. చాలామంది జుట్టు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, మహిళల జుట్టు బాగా డిమాండ్ కూడా. ఈ జుట్టు ఎక్కడా కూడా రాలి ఇంట్లో కనిపించకూడదండి. ఇదొక పరమ దరిద్రం. జుట్టు రాలి ఇంట్లో అసలు కనిపించకూడదు. జుట్టు వెంట్రుకలు అక్కడక్కడ రాలి కనిపించడం కానీ ఇవన్నీ కూడా దారిద్ర్యాన్ని కలిగిస్తాయి. జుట్టు విరబోసుకుని మహిళలు తిరగడం ఇంట్లో ఇంకా దారిద్ర్యం. ప్రత్యేకించి శ్రావణ మాసం ఉన్నాళ్ళు కూడా ఫ్యాషన్ పక్కన పెట్టి జుట్టు కాస్త ఫోల్డ్ చేసుకోనో, ఒక ఫ్లక్కరో క్లిప్పో పెట్టుకోనో ఉంచుకోండి. జుట్టు విరబోసుకోవడం అనేది శ్రావణ మాసంలో అంత మంచిది కాదు. అలాగే ఇంట్లో ఎక్కువగా ఉండే వస్తువులు మహిళలకి ఈ రోజుల్లో చూసుకుంటే వంటకి కావాల్సిన వాటికంటే కూడా కిచెన్లో ఎక్కువ సామాన్లు పేరుకుపోతున్నాయి అన్నమాట. కొన్ని బాగా తక్కువ ధరకే వస్తున్నాయి కదా అనేసి ఈ మాల్స్కి వెళ్ళినప్పుడు బయట ప్లాస్టిక్ వస్తువులు కొంటూ ఉంటారు, ఏవో పోసుకోవడానికి మనకు వస్తాయని. అట్లాగే ఈ రిటర్న్ గిఫ్టులు కింద ఇచ్చేవి, లేకపోతే ఈ పెళ్ళిళ్ళకో లేకపోతే ఏదన్నా కర్మకాండాలకో వెళ్ళినప్పుడు గిఫ్టులుగా ఇస్తూ ఉంటారన్నమాట. మనం తీసుకొచ్చుకుంటాం, మనకైనా అవి ఉపయోగపడవు. ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. వంటింట్లో వస్తువులు బాగా ఎక్కువగా ఉంటాయి. బాగుంటుంది, ఇంకొకరికి ఇవ్వడానికి ప్రాణం రాదు, అలానే పడేయలేము, మనము వినియోగించుకోలేము. ఎప్పుడో ఫ్యూచర్లో పనికి వస్తాయిలే పనికి వస్తాయి అనుకుంటాము. ఇప్పుడు పనికిరాంది ఫ్యూచర్లో మాత్రం పనికి వస్తాయా? ఇలాంటి వస్తువులు వంటింట్లో మీకు అక్కరకు మించి ఉండే వస్తువులు ఏవైతే ఉంటాయో వాడనవి, వాళ్ళు వీళ్ళు ఇచ్చినవి కాబట్టి అక్కడ పెట్టామంతే, మనం వాడట్లేదు. అలాంటివన్నీ కూడా ఏమున్నాయో శుభ్రంగా ఈ శ్రావణ మాసంలో తీసి ఫ్రీగా స్వచ్ఛందంగా మనసు తెరిచి ఆనందంగా పేదలకు పనిచేయండి. మన అపార్ట్మెంట్లోనూ వాచ్మెన్లుగా పనిచేస్తూ ఉంటారు, లేదంటే పనులకు వస్తూ ఉంటారు లేడీస్, కొంచెం పేదవాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళు శుభ్రంగా మీరు వాడుకోండి అని ఇచ్చేయండి. హాయిగా వాళ్ళు వాడేసుకుంటారు. మీకు ఎంతవరకు కావాలో అంతవరకే ఉంచుకోండి. విపరీతంగా వంటేటి నిండా దూర్చి దూర్చి వస్తువులు ఉంచుకుంటే కూడా లక్ష్మీ అనుగ్రహం కలగదు. అది కూడా ఒక విధమైన దరిద్రం అండి. ఎక్కువగా వస్తువులు ఉంటే దరిద్రం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. వస్తువులు అసలు లేని ఇంట్లో కూడా లక్ష్మి ఉంటుంది, కానీ విపరీతంగా వస్తువులు ఉంటున్న ఇంట్లో మనసు పని చేయదు, లక్ష్మి ఉండదు. ఇది గుర్తుపెట్టుకొని అక్కర్లేని వస్తువులన్నీ తీసేసి శుభ్రంగా ఎవరో ఒకరికి శ్రావణ మాసంలో పంచేశారంటే అది తీసుకున్న వాళ్ళు మాకు మనకు వస్తారని ఆనందిస్తారు. మీకు వస్తువులు తక్కువగా ఉంటాయి. ఆ విధంగా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, నలుగురికి పంచిచ్చిన పుణ్యము కలుగుతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో బట్టల విషయంలో బట్టల్లో దారిద్ర్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బట్టల్లో దేవతలు ఉంటారు, బట్టల్లో దరిద్రము ఉంటుంది. కావాలంటే మీరు ఎవరైనా పెద్దలను అడిగి కనుక్కోండి. బట్టలు ఎప్పుడూ కూడా మనం కొనుక్కున్నప్పుడు కొంచెం పసుపు ఏదో పెట్టేసేసి దేవుడి దగ్గర పెట్టి నమస్కరించుకొని తీసి కట్టుకుంటాం. ఆ ఆనవాయితీ పూర్వం నుంచి ఉంది. వస్త్రము చేలము అని కూడా అంటారు. వస్త్రాల్లో దేవతలు వసిస్తారు. ఆ వస్త్రాలకు అంచులు ఉన్న వస్త్రాలు ఉంటాయి కదా, అంచులో ఏదో ఇలాగ బోర్డర్లో ఉన్న చీరలు, పంచెలు ఇలాంటి వస్త్రాల్లో దేవతలు ఉంటారు. ఆ వస్త్రాలు ఏవి పడితే అవి ఫ్యాషన్ పేరుతో అవి ఇవి కుర్తీలని అవని ఇవని కొనేసేసి విపరీతంగా ఇంటి నిండా వార్డ్రోబ్ ఇలా ధరిస్తే వచ్చి మీద పడుతూ ఉంటాయి. ఇన్ని బట్టలు ఉంటాయి, మళ్ళీ వేళకు వేసుకోవడానికి ఏ డ్రెస్ వేసుకోవాలో అర్థం కాదు. బోలెడు బట్టలు. ఈ మీషో వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయినాయి జనాలకి, ఇంట్లో ముఖ్యంగా మహిళలకి. ఈ కుర్తీలు ఆ కుర్తీలు తక్కువలో వస్తాయి తక్కువలో వస్తాయి మొత్తం కొని పడేయడం, 2 రోజులు వేసుకోవడం, ఆ తర్వాత మోజుపడడం, అది పక్కన పడేయడం. అదేదైనా పూర్తిగా చినిగిపోతుందా అంటే అది కూడా లేదు. ఏదైనా ఒక చీర అయితే ఎవరికైనా ఇస్తే కట్టుకుంటారు, ఎందుకంటే చీరలు అన్ని సైజులు ఒకటే ఆల్మోస్ట్. ఈ డ్రెస్సులు ఎవరికైనా ఇవ్వడానికి కూడా లేదు, ఎందుకంటే వీళ్ళ సైజు వేరు, ఎవరికైనా ఇస్తే వాళ్ళ సైజు వేరు, వాళ్ళకి ఇవి సరిపోకపోవచ్చు, లేదంటే బాగా వదులైపోవచ్చు, ఎవరికైనా ఇవ్వాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. కాబట్టి అతిగా బట్టలు కొనుక్కోవడము, వార్డ్రోబుల నిండా బట్టలు ఉంచుకోవడం పరమదరిద్రం, గుర్తుపెట్టుకోవాలి. ఎంతవరకు మనకు అవసరమో అంతవరకు మంచి నాణ్యత కలిగినవి కొనుక్కోండి, పెట్టుకోండి, అయిపోయేంత వరకు వాడుకోండి, కంప్లీట్గా పాడైపోయేంత వరకు వాడుకోండి. ఆల్మోస్ట్ ఇక పాడైపోయాయి అనిపించినప్పుడు రాత్రులు వేసుకోవడం మొదలుపెట్టండి. ఇంకా చిక్కిపోయినాక తీసి అవతల పడేయండి. లేదా ఇంకొకరు కూడా కట్టుకోవడానికి మనకు వచ్చేవి ఏవైనా ఉంటే వాటిని తీసి శుభ్రంగా నలుగురు వేసుకునే వాడికి ఇచ్చేయండి. ఇదిగో మీరు వేసుకోండి, మేము వాడట్లేదు, వాళ్ళు వేసుకుని ఆనందిస్తారు. చీరలు మహిళలు తెగ్గొనేస్తారు, కట్టుకోరు. చీరలు ఎక్కువగా ఉంటాయి చాలామందికి. వాడనివి ఏమైనా ఉంటే చీరలు శుభ్రంగా తీసేసి ఎవరైనా పని వాళ్ళకి ఇచ్చేసి వేసుకోమని మహిళలకి ఇస్తే శ్రావణ మాసం సందర్భంగా ఎంతో పుణ్యం కలుగుతుంది. వాళ్ళకి చీరలు పెట్టిన పుణ్యం వచ్చేస్తుంది. గుర్తుపెట్టుకొని వాడని ఏదైనా ఉంటే పాపం ఎవరైనా కొనుక్కోలేని పేదవాళ్ళకి ఇచ్చేస్తే చుట్టుపక్కల వాళ్ళకి హాయిగా వాళ్ళు ఉపయోగపెట్టుకుంటారు. అలాగే ఎవరింట్లో అయినా సరే తులసి లేకపోతే ఈ శ్రావణ మాసం వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి చిన్న తులసి కుండియో లేకపోతే ఇంకొక ఏదైనా ఒక కుండీలో అయినా సరే రెండు చిన్న చిన్న తులసి అంట్లు మొక్కలు తీసి తెచ్చుకుని హాయిగా స్థాపించుకోవచ్చు. శ్రావణ మాసంలో తులసిని స్థాపించుకుంటే చాలా శుభప్రదం. చాలామందికి వేసవిలో కుండీల్లో ఉండే తులసి మొక్క పని అయిపోతే, ఆయువు అయిపోతే ఎండిపోతుంది. అలా ఏదైనా ఉంటే శుభ్రంగా కుండీల్లో నుండి ఆ మొక్కలు తీసేసేసి ఆ మట్టి కాస్త సరి చేసేసుకుని ఆ మట్టిలో మళ్ళీ చిన్న చిన్న తులసి అంట్లో తులసి ప్లాంట్స్ తెచ్చుకొని ఈ శ్రావణ మాసం సందర్భంగా హాయిగా స్థాపించుకోవచ్చు. 2-3 రోజుల్లో మొక్క నిలబడుతుంది. నీరు పోసి దీపం పెట్టుకొని చక్కగా తులసి ఆరాధన శ్రావణ మాసం పొడుగునా చేసుకోవచ్చు. తులసి ఆరాధన, లక్ష్మీ ఆరాధన రెండూ ఒకటే, గుర్తుపెట్టుకోండి. తులసమ్మను ఆరాధిస్తే మహాలక్ష్మీదేవిని సేవించినట్లే. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో పిల్లలకి, ఆడపిల్లలకి మనం తింటూ, చిన్నపిల్లలు ఉంటే అందులోనూ ప్రత్యేకించి ఆడపిల్లలు, మనం తింటూ డైనింగ్ టేబుల్ దగ్గర పిల్లలు వస్తే అదే ఎంగిలి చేత్తోటి మనం తిన్న ఎంగిలి ఆహారం ఆడపిల్లల నోట్లో పెట్టడం చాలామంది చేస్తూ ఉంటారు. కొంచెం ఇంట్లో చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు తిరుగుతూ ఉంటే ఇంట్లో భోజనం చేసేటానికి పిల్లలు వస్తారు టేబుల్ దగ్గర తినే దగ్గరికి. వీళ్ళు తినే తీసేసి కదా తిను అనేసి వీళ్ళ నోట్లో పెట్టడం. ఆడపిల్లల విషయంలో మాత్రం చేయకండి. ఆడపిల్లలకి ఎంగిలి అస్సలు పెట్టకూడదు, పరమ దరిద్రం పడుతుంది, లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి అసలు పిల్లలకి పెట్టము అంటే హైజీనిక్ పరంగా చూసుకున్నా కూడా మంచి విషయం కాదు అది. మనం తినేది సగం తింటే ఎవరైనా వస్తే అదే తీసి ఇంకొకరి నోట్లో పెట్టడం అనేది హెల్త్ పరంగా చూసినా సరే అంత మంచి విషయం కాదు. అందులోనే ఆడపిల్లలకి ఎంగిలి పెడితే లక్ష్మికి ఆగ్రహం కలుగుతుంది, పరమ దరిద్రం. కాబట్టి ఆడపిల్లలకి ఎంగిలి పెట్టకండి. అలాగే ఆడపిల్లలు అస్సలు చెయ్యెత్తి శ్రావణ మాసం నాళ్ళు కొట్టకండి. మకారాలు లకారాలు ఆడపిల్లలు తిట్టకండి. ముఖ్యంగా ఇంట్లో మహిళలను పట్టుకొని మగవాళ్ళు బూతులు తిట్టడము, లేదంటే మహిళలే ఇంకొక మహిళల్ని పట్టుకొని బూతులు తిట్టడము, ఇళ్లల్లో గొడవలు అసలు ఉండకూడదు. ఈ భర్త ఏదైనా కాస్త అరిచి గొడవ చేసినా ఈ శ్రావణ మాసం అన్నాళ్ళు మహిళలే కాసేపు సైలెంట్ అయిపోండి. సైలెంట్ అయితే ఎంతసేపు అరుస్తాడు, అరిసి అరిసి ఆయనే వెళ్ళిపోతాడు బయటికి. కాబట్టి ఇళ్లల్లో గొడవలు లేకుండా చూసుకోండి. గొడవలు ఉంటే ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం కలగకుండా వెళ్ళిపోతుంది. గొడవలంటే లక్ష్మీదేవికి చిరాకు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే చాడీలు చెప్పుకోవడం, ఈ శ్రావణ మాసంలో వాళ్ళకి వీళ్ళకి కొంచెం అలవాటు మహిళల్లోనే ఎక్కువ ఉంటుంది. ఫోన్లు చేసి అక్కడ లేని మూడో వ్యక్తి గురించి ఏవో చాడీలు చెప్పుకోవడము, తిట్టుకోవడము, అసూయపడటము, ఈర్ష్య, కపటము ఇవేమి కూడా లక్ష్మికి పనికిరావు. గుర్తుపెట్టుకొని ఇవేమీ లేకుండా చూసుకోండి. ఇహ మాంసాహారం విషయానికి వస్తే ఇంట్లో మగవారి పరిస్థితిని బట్టి వీలైనంత వరకు శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతము, కృష్ణాష్టమి ఇలాంటి పర్వదినాల్లో, పుణ్యతిథుల్లో, శ్రావణ పౌర్ణమి ఇలాంటి తిథుల్లో లేకుండా చూసుకోండి. మిగతా రోజుల్లో ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తే మగవారు ఏం చేయగలుగుతారు? కాబట్టి మిగతా రోజుల్లో అలవాటు ఉన్న వాళ్ళు మాంసాహారం విషయంలో తీసుకోవచ్చు. కానీ కాస్త శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతము, కృష్ణాష్టమి, శ్రావణ పౌర్ణమి, రాఖీ ఇలాంటి రోజుల్లో, అంటే ఇవి పవిత్ర తిథుల్లో కాబట్టి అలాంటి రోజుల్లో మాంసాహారం లేకుండా శాకాహారం తీసుకునే ప్రయత్నం చేయండి. ఎంత జాగ్రత్తగా, ప్రశాంతంగా, ఆనందంగా, తృప్తితో, ధర్మంగా ఉంటామో వీలైనంత వరకు శుభ్రం ఎలాగో పాటిస్తాం కదా, శుభ్రము సదాచారం పాటిస్తూ ప్రశాంతంగా ఆత్మతృప్తితో ఎవరైతే జీవిస్తారో వాళ్ళనే లక్ష్మి చక్కగా అనుగ్రహిస్తుంది. ఎప్పుడు వదిలి వెళ్లకుండా తోడు ఉంటుంది. తృప్తికి మించిన ధనం లేదు అని చెప్పారు పెద్దవాళ్ళు. ఎందుకు చెప్పారు ఒకసారి ఆలోచించండి. మీ అందరికీ శ్రావణ మాసం సందర్భంగా అపార లక్ష్మీ అనుగ్రహం కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.